టీడీపీ అధినేత ఏపీ సీఎం చంద్రబాబు తెలంగాణ పార్టీ వ్యవహారాలపై ఫోకస్ పెట్టారు. టీటీడీపీకి కొత్త అధ్యక్షుడి ఎంపిక, పార్టీ బలోపేతము, స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ, సభ్యత్వ నమోదు ఇలాంటి అనేక అంశాలపై తెలంగాణ నేతలతోటి చర్చిస్తున్నారు. ఈ సమావేశంలో టీటీడీపీ అధ్యక్షుడి ఎంపికను ఒక కొలిక్కి తీసుకురావాలని భావిస్తున్నట్టు తెలుస్తోంది. తెలంగాణలో మళ్లీ పార్టీని బలోపేతం చేయాలని యోచిస్తున్నారు చంద్రబాబు. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయాలని నిర్ణయించారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు అధ్యక్ష పదవి విషయంలో బడుగు బలహీన వర్గాల నేతలకే ప్రాధాన్యత ఇస్తూ వచ్చారు చంద్రబాబు. అసెంబ్లీ ఎన్నికలకు ముందే టీటీడీపీ అధ్యక్షుడిగా ఉన్న కాసాని జ్ఞానేశ్వర్ బీఆర్ఎస్ లో చేరారు. అప్పటి నుంచి తెలంగాణ టీడీపీకి కొత్త అధ్యక్షుడిని నియమించలేదు. దీంతో రాష్ట్రంలో పార్టీ కార్యక్రమాలు కొనసాగట్లేదు. అయితే తెలంగాణలో పార్టీ నిర్మాణంపై దృష్టి పెడతానని, పార్టీని బలోపేతం చేసి పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు సహకరిస్తానని పార్టీ నేతలకు భరోసా ఇచ్చారు చంద్రబాబు. సెకండ్ టైము సీఎం అయ్యాక సెకండ్ టైము ఆయన ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్కి వచ్చినప్పుడు, పార్టీ ఆఫీస్కి వచ్చినప్పటి దృశ్యాలను స్క్రీన్లో చూస్తున్నాము. తెలంగాణలో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికలకు ముందే టీటీడీపీని ప్రక్షాళన చేయాలని, అధ్యక్షుణ్ణి నియమించాలని చంద్రబాబు భావిస్తున్నారు. కేడర్ దిశానిర్దేశం, నేతలను సమన్వయం చేయడం, కార్యకర్తల్లో ఉత్సాహం నింపడం, సమర్థవంతమైన నాయకుడి అవసరాన్ని యోచిస్తున్నారు. ఇందుకోసం పలువురు నేతల పేర్లను పరిశీలిస్తున్నారు ఆయన. తెలంగాణ టీడీపీ అధ్యక్షుడి రేసులో అరవింద్ కుమార్, నందమూరి సుహాసిని, బక్కని నరసింహులు, సామా భూపాల్ రెడ్డి, కాట్రగడ్డ ప్రసూన, ఇంకొన్ని పేర్లు కూడా ఉన్నట్టుగా తెలుస్తోంది.